కాలపెట్టింది. దీన్ని ఏ విధంగా?
పార్టీ ఎమ్మెల్సీ అయినా పార్టీ ఎంపీ అయినా కాంగ్రెస్ పార్టీలో ఎంత చిన్నవాడైనా పెద్దవాడైనా క్రమశిక్షణకు లోబడే ఉండాలి. క్రమశిక్షణ తప్పినప్పుడు ఏం చేయాలో క్రమశిక్షణ కమిటీ చూసుకుంటుంది.
లోకల్ బాడీ ఎలక్షన్లో నలభై మూడు శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్ చెప్పింది. కానీ దాని మీద నిన్న స్పష్టత లేదు. కేవలం పార్టీ పరంగానే ఇస్తామనడం మోసం చేయడమే అంటుంది బీజేపీ పార్టీ.
ఇప్పుడు ఒక క్లారిటీ ఇవ్వగలిగినా మేము ఈ రాష్ట్రంలో ఎవరు ఎంత జనాభాలో ఉన్నారో మీకు తెలుసు. సుప్రీంకోర్టు రూలింగ్ ఉన్నమాట అది ఎవరు అధిగమించాలి? ఏదైతే మాటలు చెప్తున్నారో బీజేపీ నాయకులు వారు ముందుకొచ్చి ఆ అంశాన్ని చేరదీయాలి కదా. నిజంగా బీసీల ప్రేమ ఉంటే మేము మాకు మాకు మా డెఫినెట్గా లేదా అది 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 వెసులుబాటు తీసుకోవడానికే అది నైన్త్ టెన్త్ షెడ్యూల్లో చేర్చాలనేది కదా మా డిమాండ్. అధిగమించాల్సిన అధికారం ఎవరి చేతుల్లో ఉంది? మేము తీసి ఒలిసి మీ ముందర పెట్టాము. ఇది రాష్ట్రం యొక్క పరిస్థితి. దీన్ని వెసులుబాటు ఇవ్వాల్సిన బాధ్యత మీకు కాదా? కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. ఎన్ని పర్యాయాలు బీసీలని పీసీసీ అధ్యక్షులుగా చేసింది. ఈ రాష్ట్ర చరిత్రలో ఉన్నటువంటి ఇప్పుడు రాజకీయ పార్టీలు వారి చరిత్ర తీయండి, ఎవరు ఎన్ని మార్లు బీసీలకు అవకాశం ఇచ్చారో మాటలు చెప్పడం కాదు, చేతల్లో చూపించాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్ ఉంది కాబట్టి నాలాంటి